ఈ కడియం శ్రీహరి మీద, ఈ కడియం కావ్య మీద, ఈ చేవెళ్ళ రంజిత్ రెడ్డి మీద, ఈ దానం నాగేందర్ మీద నిప్పురవ్వలు రువ్వినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ వాళ్ళని చేర్చుకుంటా ఉన్నారు. ప్రజలు చాలా బాధపడతా ఉన్నారు. ఆ రోజు తిట్టిందే వీళ్ళను, ఆ రోజు అన్నదే వీళ్ళను, ఆ రోజు వద్దనుకున్నదే వీళ్ళను కదా, మరి వీళ్ళని ఎట్లా పార్టీలో చేర్చుకుంటారు అని చెప్పేసి ప్రజలు వాపోతా ఉన్నారు. మేము కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినాం, మేము కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వం ఏర్పరచుకున్నాం, ప్రభుత్వంగా ఏర్పరచుకున్నాం, వీళ్ళైతేనే మమ్మల్ని పాలించాలి అనుకున్నప్పుడు మళ్ళా వీళ్ళు పాతోళ్ళే వీళ్ళంతా వస్తే ఆడ kcr మారిండు తప్పించి ఇక్కడ ఉన్నటువంటి ఎవరు మారలేదు. మేము వద్దనుకుంది కూడా kcr కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎంపీలను వద్దనుకున్నాము అని చెప్పేసి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిజంగా గ్రౌండ్లోకి వెళ్తే కొంతమంది పల్సు తీసుకుంటే వాళ్ళు ఏమంటా ఉన్నారు అని అంటే, kcr మంచిగానే చేసిండు, kcr మంచిగా చేసిండు, కానీ అంటే గ్రౌండ్లో ఉన్నటువంటి రూరల్ ప్రాంతాలలో ఓటింగ్ పెద్ద పల్లె బీఆర్ఎస్ పార్టీకి. ఇప్పుడు అర్బన్ ఏరియాలలో హైదరాబాద్లో బాగానే పడ్డది, కానీ రూరల్ ఏరియాలలో పెద్ద పల్లె. ఎందుకు అని అంటే అక్కడ చాలామంది యూట్యూబర్లు కావచ్చు, మాలాంటి జర్నలిస్టులు కావచ్చు ప్రభావితం చేసిర్రు. ఏమని అని అంటే kcr వల్ల అన్యాయం జరిగింది, kcr వల్ల తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది అని చెప్పేసి ప్రభావితం చేసిర్రు. దానికి ప్రభావితులైనటువంటి ఓటర్లందరూ కూడా ఏం నిశ్చయించుకున్నానంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సరైనోడు కాదు, ఈయనను మార్చుకుంటే సరిపోతుంది, ఈయనను కాదని ఈయనే కేసుకుందాము అని చెప్పేసి కాంగ్రెస్కు అవకాశం ఇచ్చిన క్రమంలో ఏమైంది అని అంటే మొదటికే మోసం వచ్చింది, కేసీఆరే గద్దె దిగే అవకాశాలు వచ్చినాయి. ఇవాళ ఏం జరిగింది అని అంటే కేసీఆర్ని గద్దె దింపిరు, అది పక్కన పెడితే ఇక ఎవరినైతే వద్దనుకున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీ అభ్యర్థులు ఇంకోలు ఇంకోలు ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఇదే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. ప్రజలు అనుకుందే కదా కదా ఈ కింది స్థాయి లీడర్లు వద్దు అని చెప్పేసి అనుకున్న లీడర్లనే మీరు పార్టీలో చేర్చుకుంటా ఉంటే ప్రజలు ఎలా బాధపడతా ఉన్నారు, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. గతంలో kcr అయితే ఏ విధంగా తప్పు చేసిండో, ఒకవేళ kcr అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను ఏ విధంగా తీసుకున్నాడో ఇవాళ కొంతమంది ఎమ్మెల్యేలను, కొంతమంది ఎంపీ అభ్యర్థులను మీ పార్టీలో కరువు పోయినట్టు, మీ పార్టీలో లేనట్టు, మీ పార్టీలో ఎవరు పనికిరారు అన్నట్టుగా మీరు చూస్తున్నారేమో, మరి ఇతర పార్టీల నుంచి చూసుకుంటా ఉన్నారు. అసలు అక్కడ ఏం జరుగుతూ ఉంది అని అంటే నిజంగా నాకు ఇందాక చెప్పినట్టు కొంతమంది కార్యకర్తలు, కొంతమంది నాయకులు ఫోన్ చేసి వాపోతున్నటువంటి అంశం ఏంది అని అంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం పదేళ్ళు మా భార్య పుస్తలు, మా పిల్లల చదువులు తాకట్టు పెట్టి ఒక రకంగా అంటే ఆ పిల్లల చదువులు కూడా సరిగ్గా చెప్పకుండా ఆ భార్య పుస్తలు కూడా తాకట్టు పెట్టి కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వాళ్ళు వందల మంది ఉన్నారు, కార్యకర్తలు వందల మంది నాయకులు ఉన్నారు. జిల్లా స్థాయి లీడర్లు ఏదో జరుగుతుంది, ఏదో ఏమో అవుతుంది అని చెప్పేసి వాళ్ళ జోలల్లకించి అమౌంట్ తీసి ఖర్చు పెట్టుకున్న వాళ్ళు వందల మంది ఉన్నారు.
ఒక నియోజకవర్గాన్ని అంటి పెట్టుకొని నియోజకవర్గంలో పనిచేయాలి, కాంగ్రెస్ పార్టీ మా మీద చిత్తశుద్ధితోటి మాకు టికెట్ కేటాయిస్తుంది అని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేసినటువంటి వ్యక్తులను ఎంతో మందిని కూడా అదే మునుగోడు నియోజకవర్గం తీసుకుంటే, అదే మునుగోడు నియోజకవర్గం పాల్వాయి గోవర్ధన్ గారి కూతురు పాల్వాయి స్రవంతి రెడ్డి, ఏం జరిగింది? నిలబెట్టిర్రు. ఆమెకు గతంలో వచ్చిన ఓట్ల కంటే కూడా మొన్న జరిగినటువంటి మునుగోడు ఎన్నికల్లో ఆమెకు అంతకంటే రెండు వేలు తక్కువనే వచ్చినాయి. అక్కడ కాంగ్రెస్ పార్టీ లోపం కాదా? ఆ రోజు నెత్తిలో చేయి పెట్టి నా చెల్లెలెక్క అన్న రేవంత్ రెడ్డి, ఆమె అదే గాంధీ భవన్కి వచ్చి నాకు టికెట్ కేటాయించాలి అని అన్నప్పుడు ఆమెను తిరస్కరించి మాట్లాడిరు. ఆమె బాధతోటి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయింది. ఇవాళ ఆమె బీఆర్ఎస్ పార్టీలో కూడా యాక్టివ్ యాక్టివ్గా ఉండలేని పరిస్థితి. ఇది ఎవరు చేసిన మోసము? ఇది ఎవరు చేసిన మోసము? అటువంటి పాల్వాయి స్రవంతిలు కావచ్చు, చాలామంది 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 ఇబ్బంది పడుతున్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. దయచేసి గమనించాలి. ఎందుకు ఈ అంశాలు చెప్తా ఉన్నా అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ను కాంగ్రెస్ పార్టీ కాపాడుకోకపోతే సేమ్ ఇవాళ కేసీఆర్కి ఏ విధంగా ఇబ్బంది ఎదుర్కొంటుండో, బయట నుంచి వచ్చినటువంటి పార్టీ నాయకులు టీడీపీ నుంచి కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళను వీళ్ళే మా పార్టీ ముఖ్యులు, వీళ్ళే మా పార్టీ ప్రథములు, వీళ్ళే మా పార్టీ పెద్దలు అని అనుకున్నటువంటి కేసీఆర్ గారికి ఇవాళ వాళ్ళు మోసం చేసి ఓ రకంగా పార్టీ మారుతున్నారు. అదే ఒకవేళ ఆ రోజే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను నాయకుడిని గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళని ఇలా నాయకులుగా తీర్చిదిద్దుకుంటే, తయారు చేసుకుంటే కనుక ఇవాళ కష్టం వచ్చేది కాదు. అదే తప్పిదం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. సరే, కాంగ్రెస్ పార్టీ మంచి నిర్ణయమే తీసుకుంది, కాంగ్రెస్ పార్టీ బాగానే చేస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రాజకీయం ఏ విధంగా చేయాలనో ఆ విధంగా చేస్తూ ఉంది. దీంట్లో కేసీఆర్ కంటే గొప్ప గొప్పగా ఆలోచన శక్తి మరి రేవంత్ రెడ్డికి ఉంది అని అనుకుందాం, బాగుంది, అక్కడి వరకు బాగానే ఉంది మొత్తం పూర్తిగా పొలిటికల్గా చూసుకుంటే. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దానం నాగేందర్ ఎందుకు వచ్చిండు అని అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వస్తే బాగుంటుంది. చేవెళ్ళ రంజిత్ రెడ్డి గాంధీకే వచ్చిండు, లేకపోతే పట్నం మహేందర్ గాంధీకే వచ్చిండు, ఆరూరి రమేష్ బీజేపీలో గంధికే పోయిండు. సో వీళ్ళందరూ కూడా ఎందుకంటే సెంట్రల్లోనో లేకపోతే స్టేట్లోనో అధికారంలో ఉన్న పార్టీకి కొంతమంది లీడర్లు అటు ఇటు అటు ఇటు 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 జంప్ అవుతూ ఉంటారు. అది తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా తెలిసినటువంటి అంశమే. నేను ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నా అంటే ఇప్పుడు ఈ పార్టీ అధికారంలో ఉంది, ఈ పార్టీ అధికారంలో లేదని బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలకు వచ్చారు. ఒకవేళ రేపటి నాడు ఈ ఎంపీ అభ్యర్థులను ఎవరినైతే ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి అభ్యర్థులకే పెద్దపీట చేసిన కాంగ్రెస్ పార్టీకి రేపటి నాడు భారతదేశంలో మళ్ళా మోదీ ప్రభుత్వమే వస్తే, బీజేపీ వస్తే వీళ్ళు పార్టీ మారరు అని చెప్పేసి మీరేమన్నా అష్యూరెన్స్ ఇస్తారా?